జై క్షత్రియ, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు వీడియో చూపిస్తాను. వీడి పేరు ఉప్పల బాలరాజ్ అంట, రిటైర్డ్ తహసీల్దార్. వీడు ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం.
నామోదిక్ అండ్ సెమీ నామోదిక్ ట్రైబ్స్ ఏవైతే అంటున్నాం అందులో ఒక మూడు కులాల గురించి వాళ్ళు మాట్లాడుకుందాం. అందులో agnikula kshatriya, పల్లి, వడబలిజ, బెస్త, జాలరి, గంగావర్, గంగపుత్ర, గూండ్ల, vannikula kshatriya, వన్నె కాపు, వన్నెరెడ్డి, పల్లి కాపు, పల్లిరెడ్డి, నెయ్యాల, పట్టపు. ఇవి అన్ని తెగలల్ల మనుషులు ఉన్నారు. ఇవన్నీ ఇవన్నీ ఏంటంటే అబారిజినల్ ట్రైబ్స్ అన్న కొంతమంది ఉన్నారు, కొంతమంది విముక్తది ఉన్నారు. వీళ్ళందా వీళ్ళందరిలోకి వెళ్ళి అగ్నికుల క్షత్రియ అనేది ఒక రాంగ్ ఇంట్రొడక్షన్ అయింది ఇక్కడ. ఆ నార్త్ ఇండియాకి వెళ్ళి వస్తాడు, అగ్నికుల క్షత్రియ అని తీసుకుంటాడు. ఈ వీడియో చూసి వాళ్ళందరూ కూడా ఎవడైతే అగ్నికుల క్షత్రియ తీసుకుండో వాడిని ఖచ్చితంగా మీరు పాయింట్అవుట్ చేసి వానికి అగనిస్ట్గా ఒక అప్లికేషన్ ఇవ్వండి, ఆర్డీఓ కానీ తహసీల్దార్ కానీ.
వీడేమంటున్నాడు, అగ్నికుల క్షత్రియ సర్టిఫికెట్ ఉన్న వాళ్ళ మీద మిగతా వాళ్ళు కంప్లైంట్ ఇవ్వాలంట. గౌరవనీయ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నేను ఈ సందర్భంగా ఒకటి కోరుకుంటున్నాను. కులాల మధ్య చిచ్చు పెట్టే ఇలాంటి నీచుల మీద మీరు ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి సార్. వీడు ఆల్రెడీ రిటైర్డ్ తహసీల్దార్ అంట, వీడికి వచ్చే పెన్షన్ కూడా మీరు కట్ చేయాలి. బేషరతుగా వీడి మీద యాక్షన్ తీసుకోవాలి.
నిజంగా అగ్నికుల క్షత్రియ అనే వాళ్ళ జీవన విధానం ఏంది? వాడు ఇంత తప్పుడు మీసాలు పెట్టుకుంటాడు, మీరేంటి అంటే మేము క్షత్రియ అంటాడు. క్షత్రియ అంటే ఏంది రాబోయ్ అంటే మేము క్షత్రియ అంటాడు అంతే.
అన్నారా అగ్నికుల క్షత్రియుని మీసాలు తిప్పుతారా? తిప్పుతాంరా, బరాబర్ తిప్పుతాం. ఏం పీకుతావురా ముసలి ముండమోపి.
వన్యకుల క్షత్రియ, ఈ క్షత్రియ అనే శబ్దమే అసలు ఒక రాంగ్ ఇంటర్ప్రిటేషన్ ఉంది. దీన్ని బాగా వాడుకొని మనల్ని మోసపోతారు వీళ్ళు. ఏ గ్రూప్ వాళ్ళు? వన్నెరెడ్డి ఎక్కడో ట్రైబల్ ఏరియాలో ఉంటారు వీళ్ళు. తర్వాత పల్లె కాపు, పల్లిరెడ్డి, వీళ్ళందరినీ అసలు మనల్ని కనని పడరు వీళ్ళు, ఎక్కడ ఉంటారో తెలియదు. అలాంటి వాళ్ళు ఒక రెండు వేలు, ఒక పదిహేను వందల మంది కొన్ని జాగాలు మొత్తం ఉమ్మడి రాష్ట్రంలో కలిపితే
అగ్నికుల క్షత్రియ మీద వన్యకుల క్షత్రియుల మీద ఎంత విషం కక్కుతున్న వీడు ఖచ్చితంగా బురదరాజులు కోవట్టే. వన్యరెడ్డి వన్యకాపు, పల్లిరెడ్డి పల్లికాపు, వీళ్ళు ఎక్కడ ఉంటారో తెలియదా? ఏం చదువుకున్నావురా నువ్వు? నాకు అసలు అర్థం కావట్లేదు. నువ్వు ఏం వెలగబెట్టారు ఉద్యోగం? గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి కాన్స్టిట్యున్సీలోనే డెబ్బై వేల ఓట్లు అగ్నికుల క్షత్రియ వన్నికుల క్షత్రియ, ప్రత్యేకంగా వన్యరెడ్డి వన్యకాపు పల్లిరెడ్డి పల్లికాపు. నువ్వు టోటల్ జనాభానే రెండు వేల మంది అంటున్నావు.
వీళ్ళ వృత్తి మొత్తము చేపల రిలేటెడ్ వర్కే ఉంటుంది ఎక్కువ. తర్వాత వన్యకుల క్షత్రియ వాళ్ళది కూడా చేపల ఒకటి. వీళ్ళందరి ఆస్తి ఏముంటుంది? సముద్రమే వీళ్ళ ఆస్తి. ఒక క్లీన్ అండ్ గ్రీన్ ఉండదు వీళ్ళకు. పిల్లలు కూడా బాగా అపరిశుభ్రంగా ఉంటారు, చదువు ఉండదు, సంధ్య ఉండదు, పరిశుభ్రమైన ఆహారం ఉండదు. వీళ్ళు లేస్తే చేపలు, పడుకుంటే చేపలు, ఇటుపక్క ఇటుపక్క కుడి ఎడమలు నీదే పైన మొత్తం ఎక్కడ చూసినా చేపల ప్రపంచమే ఉంటుంది వీళ్ళది. వీళ్ళు ఎడ్యుకేషన్ అయితే ఏమీ లేదు.
ఏంట్రా పైన కింద అటుపక్క ఇటుపక్క అంతా చేపల కంప.
కొడక కొయ్యాలరా నిన్ను.
ఈ వన్నెరెడ్డి పల్లికాపు అనేది కూడా ఎక్కడ చరిత్ర ఎంత వెతికినా దొరుకుతలేదు వాళ్ళకు.
అసలు పల్లి అంటే మీనింగ్ ఏంటో తెలుసారా నీకు? బుర్ర తక్కువనాయాలా? ఏం చదివారా నువ్వు? నీకోసం ఇక్కడ రెఫరెన్స్ పెడుతున్నా చూడు. ఇది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఎనభై సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేత సాహిత్య అకాడమీ అవార్డు పొందిన గ్రంథం తెలుగు సామెతలు కులం. ఇందులో ఏం రాసుందిరా? పల్లి అంటే క్షత్రియ అంటే కేవలం పల్లి వన్నికుల క్షత్రియాసే. Another reference gazetteer of India, Rajputs and Pallis are martial race అంటే ఏంటో తెలుసా? యుద్ధ వీరుల జాతి అని. అంతెందుకురా, లేటెస్ట్ రెఫరెన్స్ అయోధ్య రామ మందిరం నిర్మాణం తర్వాత సూర్యవంశ అగ్నికుల క్షత్రియులు చేసిన పూజలు. పంచభూత లింగాలలో ఒకటైన ఆకాశలింగం చిదంబరం నటరాజస్వామి ఆలయం. ఆలయంలో పంచాక్షర పడి కింద ఇప్పటికీ అగ్నికుల క్షత్రియులకే పట్టాభిషేకం జరుగుతుంది చోళ వంశస్థులకి. అండియప్ప సూరప్ప చోళనార్ పంతొమ్మిది వందల నలభై మూడు, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది చిదంబర సూరప్ప చోళనార్ అగ్నికుల క్షత్రియుడు. నేటి తరం చోళవంశ అగ్నికుల క్షత్రియ వారసుడు చిదంబర సూరప్ప చోళనార్, లివింగ్ లెజెండ్. పల్లి అగ్నికుల క్షత్రియుల గురించి ఇంకా చెప్తా విను. కేరళ పంతల ప్యాలెస్ మహారాజు రాజరాజ వర్మరాజ అగ్నికుల క్షత్రియుడు. పల్లికట్టు శబరిమలకు ఏం తెలుసురా నీకు? శబరిమల అయ్యప్ప స్వామి పల్లివెట్ట ఏంటది? రాజువేట. వడియారపాలెం జమీందార్స్ నేటి తరం అగ్నికుల క్షత్రియులు, పల్లవ డైనెస్టీ. పాండ్యా డైనెస్టీ వారసులు శంకర పాండ్యన్, కుల సర్టిఫికెట్ అగ్నికుల క్షత్రియుడు. As per G O two seventy one nineteen twenty nine Palli one years అంటే agnikula kshatriya vannikula kshatriya అని మినిమం కామన్ సెన్స్ లేని వీడు ఆడ ఎంటైర్ కెరీర్ తహసీల్దార్గా ఉద్యోగం ఎలగబెట్టేశాడు. వీడు రిటైర్డ్ కూడా అయిపోయాడు. వీడు వీడి ఎంటైర్ కెరీర్లో వీడు ఎంతమంది అగ్నికుల క్షత్రియులను ఇబ్బంది పెట్టుంటాడో నాకు ఇప్పుడు అర్థమవుతుంది.
వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు చేసారు కదా జనాభా లెక్కలు పర్ఫెక్ట్గా, అంతా నైన్టీన్ థర్టీ వన్ హిసాబ్ ప్రకారంగానే ఉంటుంది. అంతా ఇంగ్లీష్ వాళ్ళే మంచిగా చేసారు మనకు. అది ఇప్పటిదాకుంటే ఇంకేమో అవు చాలా మంచి జరగని చెడే జరగకపోవు.
ఇంకేం చెప్తున్నాడు వీడు? బ్రిటిష్ వాళ్ళే కరెక్ట్ సెన్సెస్ నిర్వహించారు, వాళ్ళే కరెక్ట్ చరిత్రను రాశారని చెప్పేసి అన్నాడు. సరేరా, నీ పాయింట్కి వద్దాం. బ్రిటిష్ వాళ్ళలో రాసిన Edgar Thurston caste and tribes of southern India, అందులో పల్లి అగ్నికుల క్షత్రియుల గురించి చాలా క్లియర్గా రాశాడు. అసలు ఆ పుస్తకం కవర్ పేజ్ అన్న చూసేవారా నువ్వు? పల్లి అగ్నికుల క్షత్రియులు, వన్నిరెడ్డి, వన్నికాపు, వన్నికుల క్షత్రియ, వన్నియర్స్ వీళ్ళందరూ ఒకే జాతి, వీళ్ళకున్న ఆచారాలు అవి, వీళ్ళకున్న చారిత్రక నేపథ్యం ఇది, అంత క్లియర్గా ఉంటుంది కదా. అందులో ఏం తెలియనట్టు మళ్ళీ అడుగుతావేంటారు నువ్వు? అసలు నువ్వేం తహసీల్దారురా ఓసిడీకే? అగ్నికుల క్షత్రియ రాజకీయ నాయకులైన మల్లాడి కృష్ణారావు గారు మీరు చెప్తారు అగ్నికుల క్షత్రియుడని గర్వపడుతున్నానని చెప్పుకోవడానికని. వీటి మీద ఏం యాక్షన్ తీసుకుంటున్నారు సార్? క్షత్రియ మహాసభలకి వెళ్ళి కొల్లు రవీంద్ర గారు మేము క్షత్రియులం, అగ్నివన్నికుల క్షత్రియులం అని చెప్పి గర్వంగా చెప్పే మీరు వీడి మీద యాక్షన్ తీసుకుంటున్నారు. మీ కొడుకు పెళ్లికి తమిళనాడు నుంచి ఆహ్వానించారుగా మన వన్నికుల క్షత్రియ నాయకుడిని అంబుమణి రామదాస్ మోపిదేవి గారు, మీరేం యాక్షన్ తీసుకుంటున్నారు సార్ వీడి మీద? ఇలాంటి గజ్జి కుక్కల్ని చెప్పుతో కొట్టాలి. ప్రతి అగ్నికుల క్షత్రియుని మేము ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈ ఫ్రైడే అంటే ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదో తారీఖు ప్రతి ఒక్కరు కూడా సాయంత్రం ఐదు గంటలకి వీడు మాట్లాడిన వీడియో లింక్ నేను షేర్ చేస్తాను. ఆ రిపోర్ట్కి అందరూ మూకుమ్మడిగా రిపోర్ట్ కొట్టాలని అందరినీ రిక్వెస్ట్ చేస్తాను. అరే రిటైర్డ్ తహసీల్దార్ బాలరాజుగా ఇంకొకసారి అగ్నికుల క్షత్రియుల మీద పిచ్చి పిచ్చి వాగుడు వాగే ఉంటే నా కొడక పిచ్చల బొగులుతాయి. జై భవానీ, జై క్షత్రియ.